ఈ నెక్ మార్కింగ్ ఎలా చేసుకోవాలన్నది అయితే చూపిస్తాను. మనం చిన్న సైజు బ్లౌజ్ అయితే షోల్డర్ దగ్గర నుంచి సెవెన్ ఇంచెస్కి అయితే మార్క్ వేసుకోండి. కొంచెం పెద్ద సైజు బ్లౌజులకి అయితే సెవెన్ అండ్ హాఫ్కి మార్కింగ్ వేసుకోండి. అదే సెవెన్ ఇంచెస్ కొంచెం గ్యాప్ ఇచ్చి షోల్డర్ తిన్నగా కూడా ఒక మార్కింగ్ అయితే వేసుకొని స్కేల్తో ఒక లైన్ డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ మార్కింగ్ చేసుకోవాలి. షోల్డర్ మొత్తం ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాను. అందులో three inches shoulder, neck width two inches తీసుకున్నాను. పైన టూ ఇంచెస్ తీసుకున్నాము అంటే కిందన టూ అండ్ హాఫ్ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ రెండు గీతల్ని కలుపుకొని ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపించినట్టుగా ఈ కార్నర్ నుంచి పెద్ద సైజ్ బ్లౌజులకి అయితే టూ అండ్ హాఫ్ తీసుకోండి. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి త్రీ ఇంచెస్కి అయితే మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ని కలుపుకుంటూ కరువు స్కేల్ ఉపయోగించి వి షేప్ వచ్చేలాగా ఇలా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. చూసారు కదా, ఇలా చక్కగా వి షేప్ వచ్చేలాగా లైన్ అయితే డ్రా చేసుకోండి. మళ్ళీ ఇదే కార్నర్ నుంచి పెద్ద సైజు బ్లౌజులకి అయితే టూ ఇంచెస్ మార్కింగ్ వేసుకోండి. ఇది చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి ఒకటిన్నరకి అయితే మార్క్ వేశాను. ఈ ఒకటిన్నర మార్కింగ్ దగ్గర నుంచి బయట బయటికి వన్ ఇంచి కానీ వన్ అండ్ హాఫ్ కానీ మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న మార్కింగ్ నుంచి త్రీ ఇంచెస్ మార్కింగ్ వేసాం కదా, చూడండి వీడియోలో చూస్తే అర్థమైపోద్ది. ఇక్కడ కూడా కరువు స్కేల్తో చిన్న షేప్ అయితే తీసుకోండి. ఇప్పుడు ఈ కార్నర్ నుంచి షోల్డర్ దగ్గరికి కూడా ఇలా చిన్నగా మార్కింగ్ అయితే వేసేయండి. చూసారు కదా, ఇంతేనండి ఈ మోడల్ నెక్ మార్కింగ్ అయితే చాలా ఈజీగా. కొత్త వాళ్ళకైతే ఈ వీడియో చాలా అర్థమైపోద్ది, లేదు అంటే కామెంట్లో చేయండి. ఈ వీడియో లైక్ చేయండి. లాంగ్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. Thanks for watching. Please subscribe my channel.